Hi, hello, నమస్తే, welcome to my YouTube channel Drama of Life. చాలాసార్లు ప్రేమ పెళ్ళిళ్ళలో కూడా ఇబ్బంది పడి విడాకులు తీసుకుంటుంటారు. నా ఒక స్నేహితురాలితో కూడా ఇలాగే జరిగింది. పెళ్లి జరిగిన రెండు సంవత్సరాల వరకు అంతా బాగానే ఉంది. వాళ్ళకు ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. ఆ తర్వాత నుంచి వాళ్ళ జీవితంలో గొడవలు రావటం ప్రారంభమయ్యాయి. ఆమె తన అత్తగారి కుటుంబంతో అడ్జస్ట్ కాలేకపోయింది. కానీ తన భర్త మాత్రం తల్లిదండ్రులతో కలిసి ఉండాలని కోరుకున్నాడు. అయితే కలిసి ఉండటం అనేది సుదూర విషయం. వాళ్ళు ఇంట్లో ఉండటం కూడా ఆమె సహించలేకపోతుంది. ఎలాగో అలా కొన్ని రోజులు నా స్నేహితురాలి భర్త సంసారాన్ని నెట్టుకొని వచ్చాడు. ఆ తర్వాత అతడు ఒకరోజు, నువ్వు ఈ ఇంటి కోడలిగా నా తల్లిదండ్రులతో కలిసి జీవించాలి అనుకుంటేనే నువ్వు నాతో ఉండగలుగుతావు, లేకపోతే నేను నీకు డివోర్స్ ఇచ్చేస్తాను, నువ్వు డివోర్స్ తీసుకొని మీ ఇంటికి వెళ్ళిపో. ఆమెకు అతడి ఫ్యామిలీతో ఉండటం ఇష్టం లేక అతడి నుంచి డివోర్స్ తీసుకొని తన ఇద్దరు పిల్లలతో వచ్చి తన పుట్టింట్లో కూర్చుంది. నా స్నేహితురాల్ని చూసి నేను చాలా భయపడ్డాను. ఏం జరిగినా ఇక నేనెప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకోకూడదు అని నిర్ణయించుకున్నాను. నా తల్లిదండ్రుల ఇష్టప్రకారమే పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. నా తల్లిదండ్రుల ఇష్టప్రకారమే ఒకరోజు నా పెళ్లి జరిగిపోయింది. నా భర్త ఇంటికి వచ్చేసరికి ఉదయం పదకొండు అయ్యింది. దాంతో నేను అతనిపై విరుచుకుపడ్డాను. ఎందుకంటే నేను రాత్రి నుండి అతని కోసం ఎదురు చూస్తున్నాను. కానీ ఇప్పుడు ఉదయం పన్నెండు గంటలయ్యింది. అతన్ని చూడగానే నాకు బీపీ పెరిగిపోయి నువ్వు ఇలా చేసి ఉండకూడదు అన్నాను. పెళ్ళైన వారం రోజులకే అతని వింత ప్రవర్తన మొదలయ్యింది. అతని గురించి ఆలోచించి ఆందోళన చెందటం ప్రారంభించాను. అందుకే నాకు అతనిపై చాలా కోపం వచ్చింది. కానీ అతను తన చేతిలో ఉన్న రెండు కవర్లను ఊపుతూ ఇలా చెప్పాడు, ఇవి మన హనీమూన్ టికెట్లు అనటంతో నేను సంతోషంగా నవ్వటం మొదలుపెట్టాను. ఇప్పుడు నాకు మీపై ఎటువంటి కంప్లైంట్స్ లేవు. ముందు మీరు ఈ విషయం చెప్పండి. ఇంతకు మనం ఎప్పుడు వెళ్తున్నాం? బహుశా మేము హనీమూన్ కోసం దుబాయ్ లేదా కెనడా వంటి బయట దేశాలకు వెళ్తున్నామేమో, అందుకే ఆయన ఆ రెండు టికెట్లు తెచ్చారు అనుకున్నాను. మేము అక్కడ మా హనీమూన్ని జరుపుకోవచ్చని నేను ఊహల్లో విహరిస్తున్నప్పుడు నా భర్త నాతో ఇలా చెప్పటం మొదలుపెట్టారు. త్వరగా రెడీ అవ్వు, మనం ఇప్పుడే బయలుదేరాల్సి ఉంది. ఇప్పుడా? ఇప్పటికిప్పుడు ఎలా బయలుదేరాలి అని నేను అతనితో వాగ్వాదానికి దిగటంతో అప్పుడతడు, మనం ఈ సమయానికంతా ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, ఏది ఏమైనప్పటికీ సాయంత్రం ప్రయాణం చేయటం అంత మంచిది కాదు అన్నారు. కానీ నేను నా బట్టలను కావాల్సిన వస్తువులను సర్దుకునేసరికి సాయంత్రం ఐదారు గంటలయ్యింది. అప్పుడు మా అత్తగారు మా ఇద్దరితో, బాబు, సాయంత్రం సమయంలో ఇల్లు వదిలి వెళ్ళటం మంచిది కాదు, మీరు చాలా ఆలస్యంగా ఈ సమయంలో ఇంట్లో నుండి బయలుదేరబోతున్నారు. అలాగే ఇది చలికాలం కాబట్టి రాత్రి త్వరగా ప్రారంభమవుతుంది, పగలు చాలా తక్కువగా ఉంటుంది, మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది అని మేము వెళ్ళటానికి మా అత్తగారు తిరస్కరించారు. కానీ నేను మా అత్తగారు చెప్పిన మాటల్ని వినిపించుకోలేదు. పైగా ఆమెనే అపార్థం చేసుకున్నాను. లేదత్తయ్య, మేమిప్పుడే వెళ్ళాలి. నాకు రాత్రిపూట జర్నీ చేయటం అంటే చాలా ఇష్టం అని చెప్పటంతో మా అత్తగారు నా మాటల్ని తప్పుగా అర్థం చేసుకోలేదు. వెళ్ళటానికి మాకు అనుమతినిచ్చారు. మేమిద్దరం కారులో కూర్చొని ఇంటి నుంచి బయలుదేరాం. అవునండి, అడగటం మర్చిపోయాను. ఇంతకు మనం ఎక్కడికి వెళ్తున్నాం? నేను త్వరగా రెడీ అవ్వాలన్న హడావిడిలో అతన్ని ప్రశ్నించలేదు. అప్పుడతడు నాకు ఒక విచిత్రమైన సమాధానమిచ్చాడు. మనం ఎక్కడికి వెళ్ళటం లేదు. నువ్వే నీ పుట్టింటికి వెళ్తున్నావు. బనారస్లో ఉన్న నీ తల్లిదండ్రుల ఇంటికి వెళ్తున్నావు. అక్కడ మనిద్దరం మంచి మంచి ప్రదేశాలను సందర్శిస్తాము అని చెప్పటంతో ఇది విని నేను కొంచెం నిరాశ చెందాను. ఎందుకంటే నేను బనారస్ మొత్తం ఎప్పుడో తిరిగి చూసేశాను. మేము బనారస్లో నివసించే వాళ్ళం. అయితే నా వివాహం మాత్రం ఢిల్లీలో జరిగింది. కాబట్టి ఇప్పుడు హనీమూన్ అనే దయ్యం నా మనసు నుండి వెళ్ళిపోయింది. నాకు ప్రయాణం చేయటమన్నా, కొత్త కొత్త ప్రదేశాలను తిరిగి చూడటం అంటే చాలా ఇష్టం. కానీ నా భర్త మాత్రం నన్ను బనారస్కు తీసుకొని వెళ్తున్నాడు. నాకు అతని మీద చాలా కోపం వచ్చింది. అయినా నిశ్శబ్దంగా ఉండిపోయాను. మేము ఢిల్లీ నుంచి సాయంత్రం ఆరు గంటలకు బయలుదేరాం. వెళ్ళే దారిలో భోజనం చేశాం. అప్పటికి సమయం రాత్రి పదకొండు అయ్యింది. ఆ సమయంలో బనారస్లో వీధులు ఎలాగో చాలా త్వరగా నిర్మానుష్యంగా మారుతాయి. ప్రజలు అర్ధరాత్రి వరకు దుకాణాలలో కూర్చోరు. కాబట్టి రహదారి మొత్తం ఖాళీగా మరియు నిర్మానుష్యంగా మారిపోయింది. నేను మరియు నా భర్త కారులో ఒకరితో ఒకరం కబుర్లు చెప్పుకుంటున్నాం. అప్పుడు ఏదో తప్పు జరగబోతుందని నేను గమనించాను. ఎవరో మమ్మల్ని ఫాలో అవుతున్నట్లు నాకు అనిపించింది. మమ్మల్ని ఫాలో అవుతున్న ఒక బ్లాక్ కలర్ కారు రెండు మూడు సార్లు మా కార్ని ఓవర్టేక్ చేసి రోడ్డు మీద వెళ్ళటం నేను చూశాను. మొదట్లో నాకు అనుమానం కలిగింది. గత ఇరవై నిమిషాల నుంచి వాళ్ళు మమ్మల్ని ఫాలో అవుతున్నారు. నా మనసులో విచిత్రమైన భయం పుట్టింది. కానీ నేను నా భర్తకు ఆ విషయం చెప్పలేదు. బండి నడుపుతున్న ఆయన దృష్టి వాళ్ళ మీద పడి ఆయన టెన్షన్కు గురై డ్రైవింగ్ పైన శ్రద్ధ పోయి యాక్సిడెంట్ అవుతుందేమో అనే భయంతో నేను నిశ్శబ్దంగా ఉండిపోయాను. శ్రీకాంత్కు కోపం వచ్చేలా ఏ పని చెయ్యకూడదని నా మనసు నాకు హెచ్చరించింది. పైగా అతడు చాలాసేపటి నుంచి డ్రైవింగ్ సీట్లోనే కూర్చొని ఉన్నాడు. అప్పుడు శ్రీకాంత్, నువ్వు నాతో చాలా దారుణంగా వ్యవహరిస్తున్నావు. పెళ్లి తర్వాత భార్యకు తన నోటిపై అదుపు ఉండాలి. కానీ నీకది లేదు. పెళ్ళైన మొదట్లో పెళ్లి కూతురు చాలా మొహమాటంగా సిగ్గుపడుతూ ఉంటుంది. కానీ నువ్వు ఇప్పుడే నా మీద అజమాయిషి చెలాయిస్తున్నావు. నేను నా టీచర్ని పెళ్లి చేసుకున్నట్టు అనిపిస్తుంది. మేము మాటల్లో ఉండగా వేగంగా వెనక నుంచి వచ్చిన నలుపు రంగు కారు మా కారును అడ్డగించింది. మాకు ఒక్క క్షణంలో ఏదో పెద్ద సంఘటన జరగబోతుంది అనిపించింది. అనుకోకుండా జరిగిన ఈ పరిణామానికి మేము ఆశ్చర్యంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నాం.
మా ప్రాణాలు పోకుండగా బ్రతికిపోయామని దేవుణ్ణి ప్రార్థించుకున్నాం. వాళ్ళ బండి తలుపులు విరిగిపోయి ఉన్నాయి. మేము అది పోలీస్ బండి అనుకున్నాం. ఆ బండి చాలా ఎత్తుగా ఉంది. ఆ కారు నుండి ఒకరిద్దరు బయటికి వస్తున్నారు అనుకున్నాను. కానీ ఏకంగా ఆరేడు మంది వ్యక్తులు ఆ బండిలో నుంచి కిందికి దిగారు. వాళ్ళు ఎటువంటి యూనిఫామ్లో లేరు. నల్లటి దుస్తులను ధరించి ఉన్నారు. నా భర్త వాళ్ళను ఆశ్చర్యంగా అలా చూస్తూనే ఉండిపోయారు. వాళ్ళు వచ్చి మా కారు అద్దాలను పగలకొట్టే ప్రయత్నం చేస్తున్నారు. మాకు అర్థమైపోయింది, వీళ్ళు సామాన్యులు కారు, చాలా దుర్మార్గుల్లా ఉన్నారు అనుకున్నాం. నాకైతే వీళ్ళు దొంగలేమో అనిపించింది. చాలా భయమేసింది. నేను మనసులో, దేవుడా, మాకిలాంటి కఠిన పరీక్షలు ఎందుకు పెడుతున్నావు? మేము ప్రాణాలతో వీళ్ళ నుంచి బయటపడేలా చెయ్యి అని మొక్కుకున్నాను. వాళ్ళు నా భర్తను బలవంతంగా డోర్ తీయమని హెచ్చరించారు. ఒకవేళ మేము డోర్ తీయకపోతే వాళ్ళు అద్దాలను పగలకొట్టి మమ్మల్ని బయటికి లాగి పారేసేవారు. మా ఆయన నన్ను వెంటనే వెనక సీట్లో కూర్చో అని చెప్పారు. బండి డోర్ తీయకుండగా వెనక సీట్లో వెళ్ళి కూర్చోవటం అంటే చాలా కష్టం. నేను భయంతో గుండెను గుప్పెట్లో పెట్టుకొని నా భర్త పక్కనే కూర్చున్నాను. వాళ్ళు మాకు తుపాకులు చూపించి బండి డోర్ తీయమని బెదిరించారు. నా భర్త వాళ్లతో మీకేం కావాలంటే అవి తీసుకోండి, ఇచ్చేస్తాను అని బండి పేపర్లు, డబ్బులు, నా దగ్గర ఉన్న బంగారం అన్నీ వాళ్ళ చేతుల్లో పెట్టేశారు. వాళ్ళు అన్నీ తీసుకొని నా భర్తతో నువ్వు ఆ బండిలో నుంచి కిందికి దిగు అన్నారు. ఒకవేళ నువ్వు దిగకపోతే నిన్ను తుపాకీతో కాల్చి ఇక్కడే పడుకోబెడతాం అని చాలా కోపంగా బెదిరించారు. నాకేమనిపిస్తుందంటే వీళ్ళు మా నుంచి డబ్బు, నగలు, మొబైల్స్ తీసుకొని మమ్మల్ని వదిలేస్తారు అనుకున్నాను. కానీ అలా జరగలేదు. వాళ్ళు నన్ను కూడా బండి నుంచి బయటికి దిగమన్నారు. ఆ వ్యక్తులందరూ చాలా దుర్మార్గంగా ఉన్నారు. అసహ్యకరంగా మాట్లాడుతున్న వాళ్ళ గొంతు వినగానే నాకు చాలా భయం వేసింది. నేను భయంగా పక్కకు నిలబడి ఉన్నాను. వాళ్ళంతా నన్ను కళ్ళప్పగించి చూస్తూ వెక్కిలి నవ్వులు నవ్వుతూ, చూడండి, అందమైన గొప్పింటి అమ్మాయిలంటే ఇలా ఉంటారు. వాళ్ళు నవ్వుతూ నీ భార్య ఏదో గొప్ప కుటుంబం అమ్మాయిలా ఉంది అనటంతో నా భర్త వాళ్ళ ముందు చేతులు జోడించి, మీరు దోపిడి దొంగలని తెలుసు, నా భార్యను ఏమి చెయ్యొద్దు, మీకు ఏమి కావాలన్నా అది నేను ఇచ్చేస్తాను, కావాలంటే మీరు నా కార్ని కూడా తీసుకెళ్ళండి, కానీ మా ఇద్దరిని వదిలేయండి. అక్కడ ఉన్న వ్యక్తులు నవ్వటం మొదలుపెట్టారు. అందులో ఒకడు వాళ్ళ బండి వైపు చూపుతూ, మా దగ్గర మీకన్నా చాలా ఖరీదైన బండి ఉంది, మాకు కావాల్సింది మీ కారు కాదు, మీ దగ్గర ఉన్న ఎంతో విలువైన ఆస్తి, ఉన్న దాంట్లో అన్నిటికన్నా విలువైనది నీ భార్య అని చెబుతూ ఆ వ్యక్తి నా వైపు కదిలాడు. నా ఒంట్లో వణుకు మొదలయ్యింది. ఇప్పటి వరకు ఎవ్వరు కూడా నాతో ఇలా మాట్లాడలేదు. అతడి భయంకరమైన మాటలు వింటుంటే నాకిక్కడి నుంచి పారిపోవాలనిపిస్తుంది. కానీ నేను అక్కడే నిలబడి ఉన్నాను. నేను నా భర్త కోసం ఎదురు చూస్తున్నాను. అయినా ఈ వ్యక్తులను ఎవరు ఆపుతారు? ఎట్టి పరిస్థితులలోనూ నా భర్త వాళ్ళను నా దగ్గరికి రానివ్వడు. కానీ వాళ్ళు దానికన్నా ముందే నా భర్తను కొట్టడం ప్రారంభించారు.
ఒక వ్యక్తి నా వైపు రావటం మొదలుపెట్టాడు. నేను ఇక్కడి నుంచి పారిపోవాలనుకున్నాను, కానీ ఆ సమయంలో నేను హై హీల్స్ వేసుకొని ఉన్నాను. అవి వేసుకొని పారిపోవటం సాధ్యం కాదు. ఆ సమయంలో శరీరం అంతా భయంతో వణికిపోతుంది. ఆ వ్యక్తులు నా భర్తను పట్టుకొని పక్కకు తీసుకెళ్లటం ప్రారంభించారు. అప్పుడు నా భర్త ఇలా అడగటం మొదలుపెట్టాడు, ఆ దేవుడు కోసమైనా నా భార్యను వదిలేయండి. మీకు ఆడవాళ్ళ పట్ల గౌరవం లేదా? మీకు కూడా తల్లి మరియు సోదరీమణులు ఉండి ఉంటారు. దయచేసి మీరు ఇలా చేయొద్దండి. నాకిప్పుడే కొత్త కొత్తగా వివాహం అయ్యింది. నేను నా భార్యను తీసుకొని తన పుట్టింటికి వెళ్తున్నాను. నా భర్త అయితే అరుస్తున్నాడు, కానీ వాళ్ళు అవేమీ వినిపించుకోవటం లేదు. మాటి మాటికి నవ్వుతూనే ఉన్నారు. నేను ఏదో లోతైన అగాధంలో మునిగిపోతున్నట్టు అనిపించింది. పదండి, మనందరం కలిసి ఆ అమ్మాయితో బాగా ఎంజాయ్ చేద్దాం అంటూ వాళ్ళందరూ నా భర్తను తమ కారు వైపు లాక్కెళ్ళటం మొదలుపెట్టారు. నా భర్తను ఒక కారులో పడేసి వచ్చారు. నేను కూడా ఆ కారు వైపు పరిగెత్తేసరికి అక్కడ ఉన్న ఒక వ్యక్తి నా చెయ్యి పట్టుకొని నన్ను వెనక్కి లాగాడు. ఒక వ్యక్తి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. నా భర్త చేతులు కాళ్ళు రెండు కట్టేసి వెనుక సీట్లో పడేశారు. వాళ్ళు నా భర్తను కిడ్నాప్ చేశారు. నా భర్త నన్ను ఇక్కడి నుండి పారిపోమ్మని పదే పదే చెబుతున్నాడు. నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ అక్కడి నుంచి పారిపోవటానికి ప్రయత్నిస్తున్నాను, కానీ ఆ వ్యక్తి నా చేతిని చాలా గట్టిగా పట్టుకున్నాడు. ఆ వ్యక్తి చాలా దృఢంగా బలంగా ఉన్నాడు. అతని నుంచి తప్పించుకొని పారిపోవటం అనేది జరగని పని. నాతో పాటు నిలబడి ఉన్న వ్యక్తి ఒక బ్యాగులో మా వస్తువులను, డబ్బును, నా నగలను భద్రంగా దాచుకున్నాడు. మరియు మా బట్టలు ఉన్న బ్యాగులను కూడా మా నుండి లాక్కున్నారు. ఇవన్నీ తీసుకొని కూడా వాళ్ళు మమ్మల్ని వదలలేదు. నా భర్త నుండి కారు తాళాలు తీసుకొని నా భర్తను కారు వెనక సీట్లో కట్టేసి ఉంచి అందులో ఒక వ్యక్తి కారు నడపటం మొదలుపెట్టాడు. నన్ను పట్టుకున్న ఇద్దరు పురుషులు చాలా ప్రమాదకరమైన వాళ్ళలాగా కనిపిస్తున్నారు. వాళ్ళు చాలా ఎత్తుగా, ముఖంపై గడ్డాలు మీసాలతో భయంకరంగా కనిపిస్తున్నారు. ఇక్కడ నుండి పారిపోవటానికి నాకు ఏ మార్గం కనిపించటం లేదు. ఆ ఇద్దరు నన్ను కారు దగ్గరికి తీసుకెళ్లటం ప్రారంభించారు. నేను గట్టిగా అరవటం మొదలుపెట్టాను. ఇప్పుడు నేనున్న ఆ పరిస్థితులలో అరవటం తప్ప ఇంకేం చెయ్యలేను. మనం కష్ట సమయంలో ఉన్నప్పుడు ఆ దేవుణ్ణి ప్రార్థిస్తే మనల్ని కాపాడుతాడు అని నేను విన్నాను. అక్కడ ఉన్నవాళ్ళు నన్ను ఎగతాళి చేయటం ప్రారంభించారు. నీ భర్తకు మంచి టేస్ట్ ఉందని నిన్ను చూస్తేనే అర్థమవుతుంది. నువ్వు బాగా చదువుకున్న దానిలా కనిపిస్తున్నావు అని ఎగతాళి చేస్తుండగా అవతలి వ్యక్తి కోపంగా సైలెంట్గా ఉండమని చెప్పే ప్రయత్నం చేస్తూ, నా ముందు ఇదంతా చేసి నా మనసు పాడు చేయొద్దండి. నేనేం చెయ్యాలనుకున్నానో అదే చేస్తాను. నీలాంటి ఆడవాళ్ళు పదే పదే అంత సులభంగా దొరకరు. ఇలాంటి అసభ్యకరమైన మాటలు వినగానే వాళ్ళ మీద నాకు చాలా కోపం వచ్చింది.
ఈ సమయంలో మా నాన్న ఉండి ఉంటే వీళ్లను ముక్కలు ముక్కలుగా నరికేసేవాడు. ఈ సమయంలో నిర్మానుష్యమైన అడవిలో నాతో పాటు ఆ దేవుడు తప్ప ఎవ్వరూ లేరు. నా కోసం నేనే పోరాడాలి. కానీ నా పక్క సీట్లో కూర్చొని ఉన్న వ్యక్తి వైపు చూడగానే నా ప్రాణం పోయినంత పనయ్యింది. ఆ సమయంలో నాకు అతడి స్థానంలో ఒక కుక్క కనిపిస్తుంది. ఒక భయంకరమైన రూపమున్న వ్యక్తి నా దగ్గరకు వస్తున్నాడు. అతడు నా జీవితాన్ని బలి తీసుకుంటాడేమో అనిపించింది. అంతలో అవతలి వ్యక్తి అతడిని పిలిచి ఏదో చెప్పటంతో ఆ వ్యక్తి నా బ్యాగులో నుంచి రెండు కాగితాలను బయటికి తీసి మరొక వ్యక్తికి చూపించగా అది చదివి వాళ్ళు సైలెంట్ అయిపోయారు. ఆ ఇద్దరకు స్పష్టంగా ఏదో అర్థమైనట్టు ఆ పేపర్ను చూడగానే నా పట్ల వారి ప్రవర్తన పూర్తిగా మారిపోయింది. నా వైపుగా వస్తున్న ఒక వ్యక్తి కూడా మంచిగా మారిపోయాడు. వాళ్ళు నన్ను కిడ్నాప్ చేయకుండా సైలెంట్గా ఉండిపోయారు. బహుశా వాళ్ళ మనసు మారిపోయింది అనుకుంటాను. అందుకే వారందరూ హఠాత్తుగా అలా ఆగిపోయారు అనిపించింది. నేను నా మనసులో ఆ దేవుణ్ణి జపించటం మొదలుపెట్టాను. ఇంతకు ఆ పేపర్లో ఏముంది? అది చూసి వారందరూ ఎందుకంత సైలెంట్ అయిపోయారు అని నేను ఈ విషయాన్ని నా మనసులో ఆలోచించటం మొదలుపెట్టాను. అంతలో కారు ఒక కుదుపు కుదిపింది. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. నేను స్పృహ కోల్పోయాను. నేను కళ్ళు తెరిచి చూసేసరికి ఒక మంచం మీద పడుకొని ఉన్నాను. మొదట్లో దీన్ని నేను హాస్పిటల్ అనుకున్నాను, కానీ ఇది ఎవరిదో ఇల్లు. కళ్ళు తెరవగానే నాకు నిన్న రాత్రి జరిగిందంతా గుర్తుకు రావటం మొదలయ్యింది. వీళ్ళు నన్ను ఇంత సులభంగా ఎలా వదిలిపెట్టారు అనేది నాకు అర్థం అవ్వటం లేదు. నేను అన్నిటికంటే ఎక్కువగా నా భర్త గురించి ఆందోళన చెందాను. ఎందుకంటే ఒక స్త్రీకి దానికన్నా ముఖ్యమైన విషయం ఏదీ ఉండదు. నేను తప్పు చేశాను అని నాకు పదే పదే అనిపించటం మొదలయ్యింది. ఎందుకంటే నాకు మా అత్తగారి మాటలు గుర్తొస్తున్నాయి. మా అత్త చెప్పిన మాటను నేను విని ఉంటే నేను ఇంత తొందరగా ఇల్లు వదిలి వెళ్ళేదాన్ని కాదు. ఇప్పుడు ఇక్కడ కూర్చొని పశ్చాత్తాపపడే పరిస్థితి వచ్చేది కాదు అని నేను ఈ విషయం ఆలోచిస్తున్నప్పుడు గది తలుపులు తెరుచుకున్నాయి. నన్ను కిడ్నాప్ చేసిన అదే వ్యక్తి గదిలోకి వచ్చాడు. గదిలోకి వచ్చిన ఆ వ్యక్తిని చూసి భయంతో కేకలు వేయబోయాను. అతను చేతితో సైగలు చేస్తూ మౌనంగా ఉంచటానికి ప్రయత్నిస్తున్నాడు. నీకిప్పుడు ఆరోగ్యం బాగోలేదు. ఇప్పుడు నువ్వేమీ చెప్పలేవు. నీ కాలికి గాయమయ్యింది. రాత్రి మనందరికీ ప్రమాదం జరిగింది. ఇప్పుడు నువ్వు నా ఇంట్లో ఉన్నావు కాబట్టి ఎక్కువ డ్రామాలు చేయాల్సిన అవసరం లేదు. ఈ ప్రమాదం మేం చేసింది కాదు, ఆ దేవుడి వల్లే జరిగింది. ఇప్పుడు ఏం జరిగినా మనం అందరం కలిసి భరించాలి. నువ్వు ఈ సమయంలో మా ఇంట్లో ఉన్నావు. మా ఇంట్లో అందరూ చాలా డీసెంట్ మనుషులు. ఇక్కడ నువ్వు ఏదైనా డ్రామా చేస్తే ఏదైతే జరగాల్సి ఉందో అది కూడా జరగవచ్చు. నీ భర్త గురించి నేనేమి చెప్పను. మేము నీకెటువంటి హాని చేయలేదు కాబట్టి మా నాన్న ముందు ఏడవటం వంటి డ్రామాలు చేయాల్సిన అవసరం లేదు. నేను మా వాళ్లతో మా కారు గుద్దటం వల్ల నువ్వు ప్రమాదానికి గురయ్యావు అని చెప్పాను.
నువ్వు మా నాన్నతో కూడా ఈ విషయమే చెప్పాలి. అలా కాకుండా నువ్వు ఇంకా వేరే ఏ విషయాలైనా చెప్పటానికి ప్రయత్నిస్తే పరిస్థితి మరింత దారుణంగా తయారవుతుంది. ఆ వ్యక్తి నుండి అలాంటి మాటలు వినగానే నాలో భయం మొదలయ్యింది. కానీ నేను ఒక విషయంలో సంతృప్తి చెందాను. కనీసం నాకు నా గౌరవమైనా దక్కింది. ఇప్పటికీ నేను ఇంకొకరి ఇంట్లోనే ఉన్నాను. నా భర్త గురించి తెలుసుకోవటానికి నేను ఆ వ్యక్తిని అడగటానికి ప్రయత్నించాను. కానీ అతడు గది తలుపులు మూసేసి బయటికి వెళ్ళిపోయాడు. నా మనసులో రకరకాల ఆలోచనలు నన్ను వేధిస్తున్నాయి. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. నా భర్త నన్ను తన భార్యగా అంగీకరిస్తాడో లేదో నాకు తెలియదు. కానీ ఆ రోజు సాయంత్రం ఆ వ్యక్తి నా గదికి వచ్చినప్పుడు అతడు ఒక వింత మాట అన్నాడు. అతను తన పేరును నాకు చెప్పి ఇలా మాట్లాడడం మొదలుపెట్టాడు. నా పేరు శంభు. మీకు తగిలిన గాయం త్వరగా మానిపోవాలని నేను మిమ్మల్ని ఇక్కడికి తీసుకొని వచ్చాను. మీ ఆరోగ్యం కుదుటపడ్డాక నేను మిమ్మల్ని మీ ఇంట్లో దింపుతాను. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అతడు నన్ను చెల్లి అని పిలిచాడు. నేను మిమ్మల్ని ఇంట్లో జాగ్రత్తగా దింపుతాను. దీని గురించి మీరు దిగులు చెందొద్దండి. నా చెల్లెలిలాగా మీరు కూడా ఇక్కడ పూర్తి సురక్షితంగా ఉంటారు. ఒకవేళ మీకు ఈ విషయంపై ఏమైనా అనుమానాలుంటే నేను మా చెల్లెల్ని కూడా మీ దగ్గరికి పంపుతాను. మీరు నా చెల్లి స్నేహితురాలు కాబట్టి నేను మిమ్మల్ని ఇంటికి తీసుకొచ్చాను అని చెప్పాను. ఇక్కడ మీ బ్యాగును పెట్టాను. దీన్ని కూడా మీ దగ్గరే ఉంచుకోండి. సాయంత్రం లోపు మీ భర్త మీ వద్దకు వస్తే సరే, లేకపోతే నేనే మిమ్మల్ని మీ ఇంటికి తీసుకెళ్తాను. ఆ వ్యక్తి వెళ్ళిపోయాక నా హృదయంలో నేను ఇలా ఆలోచించటం మొదలుపెట్టాను. ఒకవేళ అతను నన్ను మా ఇంట్లో వదిలిపెట్టాలి అని అనుకుంటున్నప్పుడు ఇదంతా చేయటం వల్ల వచ్చిన ప్రయోజనం ఏమిటి? వీళ్ళు నా భర్తకు శత్రువులా? ఒకవేళ ఈ వ్యక్తులు నా భర్తకు శత్రువులైతే ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని లాభం పొందేవారు, లేదా అతని వస్తువులు లాక్కొని వేరే చోటికి పంపేవారు. కొంతమంది మాత్రమే నా భర్తతో పాటు వెళ్ళారు. మిగిలిన వాళ్ళు నన్ను మరొక వాహనంలో తీసుకొని ఎక్కడికో తీసుకెళ్లారు. సడన్గా దారిలో ఏం జరిగిందో తెలియదు. ఒక్కసారిగా వాళ్ళ మనసు మారిపోయింది. ఇప్పుడొచ్చి ఆ దేవుడి వల్ల ప్రమాదం జరిగింది అని చెబుతున్నారు. వాళ్ళ తప్పేమీ లేదు. కానీ ఈ వ్యక్తులు ఎవరు? నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు? దీనికి నాకు వాళ్ళ దగ్గర నుంచి ఇంకా సమాధానం దొరకలేదు. ప్రస్తుతానికి ఆ వ్యక్తి కుటుంబ సభ్యులతో ఇప్పుడు నేనేమీ మాట్లాడను. నన్ను మా ఇంట్లో వదిలిపెట్టడమే చాలు అనుకున్నాను. సాయంత్రం డాక్టర్ వచ్చి నా కాళ్ళకైన గాయం చూసి నాకు కట్టుకట్టి, ఇది చాలా చిన్న గాయం, కాలు బెనికింది అంతే అన్నారు. ఇంతలో శంభు కూడా వచ్చి, మీరు బయలుదేరండి, బయట కారు మీకోసం వెయిట్ చేస్తుంది, మీరు మీ ఇంటి అడ్రస్ని కూడా చెప్పాల్సి ఉంది అనటంతో నేను బయలుదేరాను. నేను కారులో కూర్చున్న వెంటనే అతడు మిమ్మల్ని చూస్తే జాలేస్తుంది అని చెప్పటంతో ఈ విషయం విని నా గుండె దడదడలాడింది. ఎందుకంటే ఏం జరిగింది? మీరు నన్ను వేరే చోటికి తీసుకెళ్తున్నారా? నా జీవితం నాశనం చేయాలనుకుంటున్నారా?
లేదు చెల్లి, ఒకవేళ మేము నీతో అలా ప్రవర్తించాలనుకుంటే నిన్ను కారులో మా ఇంటికి ఎందుకు తీసుకొని వస్తాము? నీ భర్త ముందు నిన్ను చాలా ఇబ్బందులకు గురి చేశాము. మేము ఇలాంటి పనిని ఎప్పుడూ చేయలేదు. ఆ సమయంలో మేము చాలా కోపంలో ఉన్నాం. అయితే నీ బ్యాగులో నుంచి బయటికి వచ్చిన ఆ ఒక్క వస్తువును చూసి మేము నిన్ను వదిలిపెట్టాము. ఆ మాట విని నా చెవులు నిక్కపొడుచుకున్నాయి. నేను కూడా అతని మాటలను చాలా ఆసక్తిగా వినటం మొదలుపెట్టాను. నా బ్యాగ్లో ఏముంది? దాన్ని చూసిన వెంటనే మీరు నన్ను వదిలేశారు. మీరేం చూశారు? అది నాకు చూపించండి. దాన్ని చూస్తే నువ్విక్కడే స్పృహ కోల్పోతావు కాబట్టి ముందు నేను మిమ్మల్ని మీ ఇంటికి తీసుకెళ్తాను. మీరు మీ ఇంటికి వెళ్ళి చూసుకోండి. మీ ఆరోగ్యం ఇక్కడ పాడవటం నాకు ఇష్టం లేదు. ఆ వ్యక్తి మాటలు విని నాకు కోపం వస్తుంది. మీరెవరు? నన్ను నా భర్తను ఎందుకు కిడ్నాప్ చేశారు? మీరెందుకు నా ప్రశ్నలకు సమాధానం ఇవ్వటం లేదు? నువ్వు అడిగే ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వాల్సిన అవసరం మాకు లేదు. ఒకవేళ మేం చెప్పినా నువ్వు వాటిని నమ్మవు. మేమసలు నిన్ను ముట్టను కూడా ముట్టలేదు. రాత్రి జరిగిన సంఘటన వల్ల మేము కూడా గాయపడ్డాం. నీకు కేవలం కాలికే గాయమైంది. నా నడుము తీవ్రంగా గాయపడింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళాక డాక్టర్ని పిలిచి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఎముకలు ఏమైనా విరిగాయేమో ఎక్స్రే కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అతను చాలా చిరాగ్గా మాట్లాడుతున్నాడు. కానీ నాకైతే అసలు విషయం ఏమీ తెలియటం లేదు. నాకు అతని మాటల్లో ఎటువంటి నిజాయితీ కనపడటం లేదు. నేను మౌనంగా ఉండిపోయాను. ఉదయం అతనితో పాటు కలిసి ప్రయాణం చేయాలి. నాకు చాలా ఇబ్బందికరమైన ప్రయాణం అది. నేను దారిలో అతనితో మాట్లాడుతూ అతని విషయాలు తెలుసుకుందామనుకున్నాను. ఒకవేళ అతను నాతో ఏదైనా తప్పుగా ప్రవర్తిస్తే అతనిపై నేను పోలీస్ కేసు కంప్లైంట్ చేయొచ్చు అనుకున్నాను. మాటల్లో అతను తన గురించి చెప్పటం మొదలుపెట్టాడు. నా పేరు శంభు. నీ భర్త నాకు బాగా తెలుసు. ఇది విని నా కాళ్ళ కింద నేల లాగేసినట్టయింది. నీకు నా భర్త తెలుసా? ఎలా తెలుసు? నువ్వు ఆయన స్నేహితుడివా? నేను అతని భార్య అని తెలిసి కూడా నన్ను కిడ్నాప్ చేశారా మీరు? కానీ ఎందుకు? నా మాట విని అతను అసలు విషయం చెప్తాడు అనుకున్నాను. మీరు ముందు నాకు వాగ్దానం చేయాలి. మీరు నా గురించి కానీ నా కుటుంబం గురించి కానీ ఎక్కడా ఎవరితో చెప్పకూడదు, ఎవ్వరితో మాట్లాడకూడదు. గత్యంతరం లేక నేను సరే అని తల ఊపాను. అప్పుడు శంభు చెప్పిన విషయం విని నా ప్రాణం పోయినంత పనయ్యింది. నీ భర్త శ్రీకాంత్ ఒకప్పుడు నాకు మంచి మిత్రుడు. మా ఇంట్లో వాళ్ళందరికీ శ్రీకాంత్ గురించి తెలుసు. అతను నా ఇంటికి వస్తూ పోతూ ఉండేవాడు. నా యొక్క ప్రతి పనిలో అతను సహాయంగా ఉండేవాడు. నా చెల్లెలకు సంబంధించిన ఏమైనా పని ఉంటే స్కూల్ దగ్గర వదలటం మరియు తీసుకురావటం వంటివి కూడా శ్రీకాంత్ చేసేవాడు. ఎందుకంటే వాడి మీద నాకంత నమ్మకం. సొంత అన్నను నమ్మినట్టు నమ్మాను వాణ్ణి. నాకు అతని కుటుంబం గురించి కూడా బాగా తెలుసు. అందుకే నేనెప్పుడూ వాడి మీద అనుమానపడలేదు. కానీ శ్రీకాంత్ ఎప్పుడు నా చెల్లెలతో సంబంధం ఏర్పరచుకున్నాడో నాకు తెలియలేదు.
తను స్కూల్ నుంచి లేటుగా వస్తూ ఉండేది. శ్రీకాంత్ కాలేజ్ కూడా అదే దారిలో ఉండేది కాబట్టి అతడు నా చెల్లెల్ని తీసుకురావటం, తీసుకెళ్లటం వంటివి చేసేవాడు. మా ఇంట్లో దీన్ని చాలా తప్పుగా భావించేవారు. కానీ నేను మా ఇంటి వాళ్ళకి ఒకే మాట చెప్పేవాణ్ణి, నాకు శ్రీకాంత్ మీద నమ్మకం ఉంది, ఎలాంటి తప్పు చెయ్యడు అనేవాణ్ణి. శ్రీకాంత్ మా నాన్న మనసును కూడా గెలిచేశాడు. ఆయన కోప్పడేవాడు కాదు. ఎప్పుడైతే మేము చెల్లి పెళ్ళి ఫిక్స్ చేశామో అప్పుడు ఒక ఆశ్చర్యమైన సన్నివేశం జరిగింది. శ్రీకాంత్ మౌనంగా ఉండేవాడు. నాతో కూడా ఏమీ మాట్లాడేవాడు కాదు. శ్రీకాంత్ మనసులోనే నా చెల్లెల్ని ఇష్టపడుతున్నాడని నేను అస్సలు గుర్తించలేకపోయాను. అతను నాతో ఎప్పుడు కూడా ఆ విషయం గురించి మాట్లాడలేదు. ఒకవేళ నాతో మాట్లాడి ఉంటే ఈ సమస్య వచ్చి ఉండేది కాదు. శ్రీకాంత్ మమ్మల్ని ఒక పెద్ద సమస్యలో నెట్టేశాడు. నేను నా చెల్లెలి పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నాను. పెళ్లి కొడుకు వాళ్ళు మా ఇంటికి వచ్చేశారు. అదే సమయంలో నా చెల్లెలు మాయమైపోయింది. మేమంతా చాలా ఆందోళన పడ్డాం. పెళ్లి కూతురు ఎక్కడికి వెళ్ళిపోయిందో మాకెవ్వరికీ అర్థం కాలేదు. నా చెల్లెలు చాలా మర్యాదగా ఉండేది. తనకు ఎవరితోనూ ఎటువంటి సంబంధం లేదు. నా చెల్లెలు మాయమయ్యేసరికి మేం తనని వెతకటం మొదలుపెట్టాం. ఈ విషయం పెళ్లి కొడుకు వాళ్ళకు కూడా తెలిసిపోయింది. వాళ్ళు వచ్చిన దారిలోనే వెను తిరగాల్సి వచ్చింది. శంభు చెల్లెలు ఇంట్లో నుంచి పారిపోయిందని మా ప్రాంతమంతా పాకిపోయింది. వచ్చిన వాళ్ళు భోజనాలు కూడా చేయకుండా వెనుతిరిగి వెళ్ళిపోయారు. ఒకవేళ నా చెల్లెలు తిరిగి వచ్చినా ఇక ప్రతిఫలం లేకుండా పోయింది. అప్పుడే నేను ఒక విషయాన్ని గుర్తించాను. శ్రీకాంత్ కూడా పెళ్లిలో కనపడలేదు. అతని జాడ ఎక్కడా లేదు. మా అనుమానం శ్రీకాంత్ వైపు మరలింది. మేము వాళ్ళని వెతకసాగాము. శ్రీకాంత్ నా చెల్లెల్ని స్కూల్కి తీసుకెళ్లేవాడు. అప్పుడప్పుడు బయట అటు ఇటు తిప్పేవాడు. వెంట అతని చెల్లెలు కూడా ఉండేది. దీనివల్ల మేము మౌనంగా ఉండేవాళ్ళం. కానీ ఈరోజు అతను మా పరువుతో ఆడుకున్నాడు. దీన్ని మేము భరించలేకపోయాం. శ్రీకాంత్ నా చెల్లెల్ని తీసుకొని పారిపోయాడు. అసలు దీన్ని నేను ఊహించలేదు. అతను నన్ను ఇంత మోసం చేస్తాడని అనుకోలేదు. కానీ మరుసటి రోజు ఏదైతే జరిగిందో దానివల్ల మా మనసులో వాడిపై ద్వేషం నిండిపోయింది. వాడిపైన కోపంతో రగిలిపోయాము. ఉదయం నాలుగు గంటలకు మా చెల్లెలు ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చింది. తన బాధను మేము చూడలేకపోయాం. శ్రీకాంత్ నన్ను తనతో తీసుకెళ్లాడు. నాకు మాయమాటలు చెప్పి పెళ్లి చేసుకుంటానని నమ్మించాడు. నన్ను వాడుకొని ఇప్పుడు నడి రోడ్డుపై వదిలేసి వెళ్ళిపోయాడు. ఈ మాట విని నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను. నా చెల్లెలు చేసిన పనికి తనని ప్రాణాలతో ఉంచకూడదు అనుకున్నాను. కానీ దాని అవసరం లేకుండగా తనే స్వయంగా సూసైడ్ చేసుకుంది. మా పరువు ఇంతగా మంట కలిసిపోతుందని మేమస్సలు ఊహించలేదు.
వాడు ఇంత పెద్ద తప్పు చేస్తాడని ఊహించలేకపోయాను. వాడితో శాశ్వతంగా బంధాన్ని తెంచుకున్నాను. మా నాన్న పరువు పోయి మౌనంగా ఉండిపోయారు. ఎలాగైనా ఈ విషయం బయటపడకూడదని అనుకున్నాము. నా కూతురు మార్కెట్కి వెళ్ళి వస్తుండగా యాక్సిడెంట్లో చనిపోయిందని అందరికీ చెప్పారు. ఈ మాటలు చెప్పటానికి అందరూ సిగ్గుతో తలదించుకోవాల్సి వచ్చింది. కానీ నా మనసులో శ్రీకాంత్ పైన పగ పెరిగిపోయింది. నేను కూడా వాడితో ఇలాగే వ్యవహరించాలి అనుకున్నాను. నా ఆలోచన అయితే మిమ్మల్ని పెళ్లి రోజు కిడ్నాప్ చేద్దామనుకున్నాను. శ్రీకాంత్కు నీ ముఖం చూపించకుండా ఎత్తుకెళ్దామనుకున్నాను. కానీ అది జరగలేదు. ఎప్పుడైతే మీరు హనీమూన్ వెళ్తున్నారని తెలిసిందో అప్పుడే నేను నా స్నేహితులతో కలిసి ప్లాన్ వేసి శ్రీకాంత్కి జీవితమంతా గుర్తుండేలా బుద్ధి చెప్పాలి అనుకున్నాను. నేనైతే వాణ్ణి చంపేయాలనుకున్నాను. కానీ నా స్నేహితులు వాణ్ణి బాగా కొట్టి తీసుకెళ్లారు. వాడిని అవిటివాణ్ణి చేసి ప్రాణాలతో వదిలేశారు. ఇక నా చెల్లెలికి జరిగిన అవమానానికి నీపై ప్రతీకారం తీర్చుకుందామనుకున్నాను. కానీ ఎప్పుడైతే శ్రీకాంత్ జేబులో నుంచి పడ్డ కాగితాన్ని చూశానో నాకు నీపై జాలి కలిగింది. ఎందుకంటే ఆ కాగితంలో నీకు శ్రీకాంత్కి ఉన్న సంబంధం తెగిపోయినట్టు విడాకుల పత్రాలు ఉన్నాయి. శ్రీకాంత్ మీకు విడాకులు ఇచ్చేశాడు. బహుశా దీనికి కారణమేంటో మీకు తెలిసి కూడా ఉండదు. కానీ ఏ వ్యక్తి అయితే ఇంతమంది జీవితాన్ని నాశనం చేశాడో, ఎన్నో కుటుంబాల ఆనందాన్ని దూరం చేశాడో వాడు ఎలా సుఖంగా ఉండగలడు? శంభు మాటలు విని నాకు కళ్ళల్లో నుంచి కన్నీరు కారాయి. ఎందుకో తెలియదు, నా కంట్లో కన్నీరు ఆగటం లేదు. నా భర్త ఏ కారణం లేకుండగా నన్ను ఎందుకు వదిలేశాడు? ఈ విషయం చాలా విచిత్రమైనది. నన్ను ఎంతో ఆశ్చర్యపరుస్తుంది. నాకు తెలియకుండగానే నా జీవితం అంధకారంలోకి వెళ్ళిపోతుంది. అతను ఇలా ఎలా చేయగలడు? కానీ ఏదైతే జరిగిందో దానిపై కన్నీరు కార్చటం అవివేకం. నేను బరువైన హృదయంతో మా ఇంటికి వెళ్ళాను. వాళ్లకు ఈ సంఘటన గురించి ఏమీ చెప్పలేదు. వాళ్ళకు ఆ కాగితం చూపించాను. వాళ్ళు చాలా బాధపడ్డారు. ఎందుకంటే నాకు శ్రీకాంత్కి ఇప్పుడు సంబంధం పూర్తిగా తెగిపోయింది. శ్రీకాంత్ వాళ్ళ అమ్మా నాన్న తనకిష్టం లేకుండా ఈ పెళ్లి చేశారు. శ్రీకాంత్ వాళ్ళ అమ్మా నాన్న అతని ప్రేమ పెళ్లికి అంగీకరించి ఉంటే ఈ రోజు నాకు ఈ కష్టం వచ్చేది కాదు. నాకు విడాకులిచ్చి శ్రీకాంత్ తప్పుకున్నాడు. శంభు తన చెల్లికి జరిగిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకున్నాడు. కానీ చివరికి నా జీవితం నాశనమయ్యింది. ఇంతవరకు జరిగిన దాంట్లో నా ప్రమేయం ఏమీ లేదు. అయినా నేను శిక్షను అనుభవిస్తున్నాను. నేను ఇప్పటి వరకు ఎవ్వరితో కూడా తప్పుగా వ్యవహరించలేదు. మరి నాతో ఎందుకు ఇలా జరిగింది? దీనిలో నా తప్పేముంది? అరేంజ్డ్ మ్యారేజ్ కరెక్టే అని నిరూపణ అయ్యిందా? లేదు. అందరూ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలకు గౌరవాన్నిస్తారు. కానీ ఎప్పుడైతే పక్క వాళ్ళ భావాలను కూడా గౌరవిస్తారో అప్పుడు ఈ ప్రపంచం స్వర్గంగా మారుతుంది. ఎటువంటి కల్లోలాలు, విద్వేషాలు ఉండవు. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.